Hi, welcome to Kiran T V. Supreme Court చేసిన వ్యాఖ్యల మీద ఎవరి ఇష్టానుసారం వాళ్ళు దాన్ని ఇంటర్ప్రెట్ చేసుకుంటున్నారు. కొంతమంది ఏమో సుప్రీం కోర్టు వ్యాఖ్యలను కూడా తప్పుపడుతూ ఉన్నారు. అయితే ఇంతకీ సుప్రీం కోర్టు చెప్పిన దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సుప్రీం కోర్టు వ్యాఖ్యల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
సుప్రీం కోర్టు సంచలన వ్యాఖ్యలు చేసిందంటారు కొంతమంది. సుప్రీం కోర్టు వ్యాఖ్యలు చేసిందంటారు. ఇవి వ్యాఖ్యలు కాదు, ఆ వ్యాఖ్యలను వీళ్ళు సంచలనం చేశారు, అది వేరే విషయం. యాక్చువల్గా ఏంటంటే పాసింగ్ రిమార్క్స్గా చూడాలి, అది స్టిచెస్ పాస్ చేసినట్టుగా చూడకూడదు. ఆ రోజు ఐదు పిటిషన్ల పైన విచారణ, సుబ్రహ్మణ్య స్వామి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ వేశారు. ఆ టీవీ సుదర్శన్ టీవీ అయినా అన్నీ కలిపి ఒకే రోజు విచారణకు తీసుకుంటూ సుప్రీం కోర్టు జడ్జెస్ ఇద్దరు కూడా ఏమన్నారు, ఇది కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశం అంటూ కల్తీ, ఇది నెయ్యి కల్తీ జరిగిందనే దానికి ఆధారాలు ఉన్నాయా?
సుదర్శన్ టీవీ, సురేష్. ఇది సాక్షి వాలయం రాసిందంటే సార్, ఎలాంటి ఆధారాలు లేవు, అది బ్యానర్ వార్త. ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి మొత్తం, అంటే ఇది తీర్పు ఇస్తే ఎట్లా రాస్తారో ఆ తీర్పు ఇచ్చినట్టుగా రాయడం జరిగింది. ఇటువైపు కూడా అంటే మీరు అన్నట్టుగా ఇటువైపు తీవ్రత తగ్గించి రాసుకున్నారు. కేవలం ఒకటే ఒక వాక్యాన్ని ఈనాడు జ్యోతి తీసుకుంది. ఏమంటది? సిట్టు ఉంచాలా వేరేది వెయ్యాలా కేంద్రం చెప్పాలా అనేది ఆయన అన్నాడు కదా, అదొక్కటే తీసుకుని వీళ్ళు రాసుకున్నారు వీళ్ళిద్దరు. ఇదేమో అసలు తీర్పు ఇచ్చేసినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పి సుప్రీం కోర్టు జడ్జి చెప్పినట్టుగా, సో చంద్రబాబు నాయుడు గారిని చీవాట్లు పెట్టినట్టుగా, అంటే తీవ్రంగా రాసుకొచ్చింది, తీవ్రతను పెంచి రాసింది అనిపించింది నాకు. మీ మీరేమంటారు?
ఇప్పుడు ఇది మీడియా అత్యుత్సాహం అనాలా, లేదు మీడియా దాన్ని పక్ వక్రీకరించటమా, ఇప్పుడు సివియారిటీని తగ్గించటమా, సివియారిటీని పెంచడమా అనేది వాళ్ళ మీడియా ఇష్టమైపోయింది.
పెంచడమా?
కొన్ని మీడియా ఒక రకంగా, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఒక రకంగా. అసలు నిన్న చేసిన కామెంట్స్లో సీఎం ప్రెస్తో ఎలా మాట్లాడతారని కూడా అన్నారు.
అవును
ఏది జడ్జీలు మాట్లాడిన దాంట్లో కూడా ప్రెస్ గురించి వచ్చింది, మీడియా గురించి వచ్చింది.
అవును.
ఇది కల్తీ జరిగిందైతే దాన్ని ప్రెస్కి ఎలా మాట్లాడతారన్నారు. నెక్స్ట్ సిట్ వేసిన తర్వాత మీడియాకి ఎలా మాట్లాడతారని ఇంకో ప్రశ్న కూడా వేశారు. అది యాక్చువల్గా జడ్జెస్ చేసిన ఆ పాసింగ్ రిమార్క్స్ అయినా సరే అవి చూస్తే వాళ్ళు సరిగ్గా దాన్ని స్టడీ చేసినట్టుగా మనకేం కనిపించట్లేదు. అసలు ఈరోజు పురంధేశ్వరి గారి కామెంట్స్ కూడా మనం చూసాం.
ఆమె కామెంట్స్ చేశారు.
ఆమె అసలు చాలా సీరియస్గా మాట్లాడారు. అసలు ఒక రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఇది మాట్లాడాలి, ఇది మాట్లాడకూడదని సుప్రీం కోర్టు అయినా ఎలా చెప్తుంది? అదే ఆయన రాష్ట్రానికి సంబంధించిన అంశం, ఆయన మాట్లాడకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు మాట్లాడకపోతే అదో తప్పు అవుతుంది.
జరిగింది చెప్పాడు, కాబట్టి మీరు దాన్ని ఆ రకంగా చెప్పకూడదు. ఆమె అంటే
సుప్రీం కోర్టు ఆ రకంగా మాట్లాడకుండా ఉండాల్సిందని ఏపీ బీజేపీ అధ్యక్షురాలే అన్నారంటే పురంధేశ్వరి గారి వ్యాఖ్యలు కూడా సహేతుకంగానే ఉన్నాయి.
అవును అవును
ఎందుకంటే ఇవాళ జడ్జెస్ కామెంట్స్కే మనం వస్తే ఏమన్నారు, ఇప్పుడు వాళ్ళ ముందు సిద్ధార్థ లూథ్రా ఏం చెప్పారు అవన్నీ చూస్తే మనకేంటి, జూలై నాలుగు ట్యాంకర్లు వచ్చాయి, ఆ ట్యాంకర్లు లోపలికి వెళ్ళాయి. జూలై ఆరు జూలై పన్నెండు వచ్చిన ట్యాంకర్లలో శాంపిల్స్ తీశారు, పంపించారు ఎన్డీడీబీకి. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇదంతా ఎప్పుడు జరిగింది? జూలై జూలై పద్దెనిమిది ఇట్లా వచ్చింది. అది ముఖ్యమంత్రి అసలు ఇది ఎప్పుడు మాట్లాడారు? సెప్టెంబర్ పద్దెనిమిదిన మాట్లాడారు.
అవును,
అంటే జూలై నాలుగు, జూలై ఆరు, జూలై పన్నెండు, పదమూడు రిపోర్ట్ ఎన్డీడీబీ నుంచి వస్తే
ఇరవై మూడు వచ్చింది సార్, జూలై ఇరవై మూడు ఫైనల్ రిపోర్ట్ వచ్చింది.
వస్తే జూలై నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది దాకా ఎంత గడువు ఉంది?
రెండు నెలలు దగ్గర దగ్గర రమారమి రెండు నెలలు.
మాట్లాడలేదు కదా ముఖ్యమంత్రి, సంయమనం పాటించినట్టే కదా. అక్కడ ఏంటి
ఇక్కడ ఇంకో సమస్య వస్తుంది సార్, ఈ రెండు నెలల పాటు మాట్లాడకుండా రెండు నెలల తర్వాత ఎందుకు మాట్లాడారు అనేది ఒక క్వశ్చను.
అదే అడిగారు జడ్జి గారు, అది కూడా అడిగారు జడ్జి గారు. ఇప్పుడు మన సుప్రీం కోర్టు జడ్జీలు మనం వాళ్ళ గురించి మా కామెంట్స్ని మనం క్వశ్చన్ చేయటం లేదు. ఏది ఎందుకు మాట్లాడారు అని అడిగారు, అప్పుడే ఎందుకు మాట్లాడలేదు అన్నారు. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన రోజే ఎందుకు మాట్లాడలేదు అనే ప్రశ్న వస్తుంది. అసలు ఇప్పుడు మాత్రం ఎందుకు మాట్లాడారు? ఇప్పుడు ఇదేంటి అంటే ఆ రోజు వంద రోజుల పండుగ, వాళ్ళు ఏంటి ఆ వంద రోజుల సమీక్ష లెజిస్లేచర్ పార్టీ, కూటమి లెజిస్లేచర్ పార్టీలో మీడియా ఎందుకు ఉంటుంది?
ఓకే,
మనం తెలుసు, మీరు మనం ఎన్నోసార్లు కవర్ చేశాం.
అవును,
తెలుగుదేశం లెజిస్లేచర్ పార్టీ మీటింగ్కి వెళ్తాం, ఇక్కడ కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్కి వెళ్తాం. అక్కడ ఉన్నటువంటి ఆ నిర్వాహకులు ఏమని చెబుతారు? విజువల్స్ తీసుకోండి వెళ్ళిపోండి అంటారు.
ఓకే, అవును,
ఫోటోలు తీసుకుంటాం, విజువల్స్ తీసుకుంటాం, మీరు వెళ్ళిపోయిన తర్వాత మేము మాట్లాడుకుంటాం అంటారు. లెజిస్లేచర్ పార్టీ ఏంటంటే రేపటి స్ట్రాటజీ గురించి కసరత్తు చేస్తారు.
మాట్లాడుకోవడం.
వీళ్ళు కూడా ఏంటి, కాకపోతే ఇది బహుశా ఫేస్బుక్ లైవ్ ఏదో ఇచ్చుంటారు, ఆ పార్టీ ఫేస్బుక్ లైవ్లో ఏమైనా ఇచ్చారేమో, దాన్ని మీడియా క్యాప్చర్ చేసిందేమో. ఏం జరిగింది అసలు? ముఖ్యమంత్రి ఆ మాటల యొక్క ముందేముంది వెనకే ఉందనేది కూడా చూడాలి, సందర్భం చూడాలి. వీటన్నిటిని పరిశీలించే మనం ముఖ్యమంత్రి కామెంట్స్ మీద జడ్జి చేయగలం. ఎందుకని ఆ రోజు ఆయన ఏం మాట్లాడారు? వంద రోజుల విజయాలు చెప్పాడు. ఆ విజయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళమని వాళ్ళకి దిశానిర్దేశం చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యేలు.
వైసీపీ ఎంత ధ్వంసం చేసిందో చెప్పాడు. ఆ క్రమంలో చివరికి ఇలాంటి దానికి కూడా పాల్పడిందని చెప్పాల్సి వచ్చింది.
స్పష్టంగా చెప్పారు. ఏంటి, ఆ ప్రకాశం బ్యారేజీని బోట్లతో గుద్దిచ్చే కుట్ర కూడా జరిగింది.
ఆరు మర్డర్లు జరిగితే ముప్పై ఆరు మర్డర్లు జరిగినాయి అని ఢిల్లీలో ధర్నా చేశారు. నేను వంద రోజుల్లో రీబిల్డ్ ఏపీ అంటూ నేను ఏ విధంగా దీన్ని ఇటుక ఇటుక పేరుస్తుంటే వాళ్ళు ఇటుకలు కూలేస్తున్నారంటూ చివరికి దేవుడి దగ్గర కూడా కక్కుర్తికి పాల్పడ్డారు. ఆవు నెయ్యిలో కూడా కల్తీ చేసి కమిషన్ల కక్కుర్తి అనే పదం వచ్చింది.
అవును,
అంటే ఏంటి, అన్యాపదేశంగా అన్న మాటలు.
అన్యాపదేశంగా అన్నమాట. అవును, కరెక్ట్.
ఆయన ఏమన్నా దానిపైన ప్రెస్ మీట్ పెట్టారా? పెట్టాలనుకుంటే ప్రెస్ మీట్ పెట్టచ్చు. ఏది అసలు అది ఎప్పుడైతే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిందో ఆ రోజే ఆయన ప్రెస్ మీట్ పెట్టచ్చు, ఆ రోజే దుమ్ము దులపచ్చు. ప్రతిపక్షాన్నో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్నో టార్గెట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇష్యూ అది కాదు. ఇప్పుడు మనం రాజ్యాంగబద్ధమైన అంశాల జోలికి వెళ్లకుండా ఉంటే సుప్రీం కోర్టు చేసిన కామెంట్స్ ఏంటి? దేవుళ్ళని రాజకీయాల్లోకి లాక్కండి అన్నారు. వాస్తవమే, అది తప్పు, ఏ పార్టీ చేసినా తప్పే. దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగింది ముఖ్యమంత్రి చంద్రబాబు కాదు కదా. గతంలో మనం చూసాం, అసలు కొన్ని పార్టీలు అసలు దేవుడి స్లోగన్సే వాళ్ళ రాజకీయ సభల్లో జరుగుతుంటాయి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవాధ్యక్షురాలు బైబిల్ పుచ్చుకునే జగన్మోహన్ రెడ్డి తల్లి విజయలక్ష్మి రాజకీయ ప్రసంగాలు గతంలో చేసిన ఉదాహరణలు ఉన్నాయి.
అవును.
జగన్మోహన్ రెడ్డి నిన్న సిద్ధం సభల్లో చూసాం కదా, పైన దేవుడు ఉన్నాడు అంటాడు. ఆయన ప్రతి మీటింగ్లో ఆయననే ఒకే ఒక మాట, పైన దేవుడు ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు చంద్రబాబు, అన్నీ చూస్తున్నాడు పవన్ కళ్యాణ్, ఇట్లా ఉంటుందన్నమాట. వాళ్ళ బాబాయ్ హత్య కేసులో కూడా అదే ఉన్నాడు. ఎవరు చంపారు వాళ్ళ బాబాయ్ అనేది వాళ్ళ సిబిఐ విచారణ ఇదంతా ఇదిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, మా బాబాయ్ని ఎవరు హత్య చేశారో దేవుడికి తెలుసు, మా బాబాయ్కి తెలుసు అన్నాడు.
<laughs>
అంటే తప్పులు చేయటం, ఆ తప్పుల్ని దేవుళ్ళ మీద నెట్టడం కాదు, లేదు రాజకీయ లబ్ధి కోసం దేవుణ్ణి లాగటం కాదు. ఇక్కడ నెయ్యి కల్తీ జరిగిందా లేదా, ఇది ఇవాళ భక్తులని తొలిచేస్తున్నటువంటి అంశం, తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నటువంటి అంశం, కోట్లాది భక్తుల విశ్వాసాలతో ముడిపడిన అంశం ఏంటి, కల్తీ జరిగిందా లేదా అనేది తేల్చాలి.
ఓకే.
ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడారని కూడా సుప్రీం కోర్టు జడ్జెస్ అన్నారు. అన్నారు ఆధారం ఉంది కదా
అదే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. అఫ్ కోర్స్ సెకండ్ ఒపీనియన్కి మీరు వెళ్ళాల్సింది, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు?
ఎన్డీడీబీ అది ఆఫ్ కోర్స్ ఏది అది రేపు మూడో తారీఖు వాళ్ళు ఏం సమాధానం చెప్తారో చూడాలి. సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు అనే దాంట్లో ఒకవేళ వెళ్ళారా, మైసూర్కి ఎందుకు వెళ్ళలేదు ఇట్లా అడిగారు. ఏది అడిగిన దాంట్లో
ఇది ఎన్డీడీబీ కూడా సార్ జాతీయ ఇది సంస్థ, అది అదేం ప్రైవేట్ ల్యాబ్లో చేయించింది కాదు కదా అది.
సెకండ్ ఒపీనియన్ వెళ్ళాలంటే అసలు శాంపుల్స్ ఉన్నాయా, ఆ శాంపుల్స్ కూడా లేకుండా చేశారా, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు తాజా వార్త ఏంటి, డీజీపీ ఏమన్నారు, సిట్ దర్యాప్తు ఆపేశారు.
అవును, సిట్ దర్యాప్తు ఆపేశారు.
ఇప్పుడు తాజాగా సుప్రీం కోర్టు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో రేపు మూడో తారీఖు సుప్రీం కోర్టు ఇచ్చే డైరెక్షన్ మేరకు సిట్ అనేది కొనసాగించడమా, లేదు కేంద్రం సొలిసిటర్ జనరల్ ఏమేస్తారో చూడాలి. ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ కేంద్రం సిద్ధపడుతుందా, లేదు సుప్రీం కోర్టు అసలు జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశిస్తుందా, సిట్టింగ్ జడ్జిని ఇవ్వలేకపోతే రిటైర్డ్ జడ్జిని ఇస్తుందా, మూడో తారీఖు దాన్ని బట్టి ఇక రాబోయే దర్యాప్తు దీనిపైన ఉంటుంది.
Yes sir, yes yes
ఏదైనా జరిగింది మహాపచారం.
సార్. ఇందులో నేను ఒక మాట అడుగుతా. పొలిటికల్గా అఫ్కోర్స్ ఇంక రాజకీయం అయిపోయింది, దాన్ని చేయొద్దు చేయాలి అవన్నీ పక్కన పెడితే, పొలిటికల్గా వైసీపీ ఏం భావిస్తుందంటే ఇది మాకు ఊపిరి పోసింది. మొన్న నిన్నటి వరకు అయితే ఆల్మోస్ట్ ఉక్కిరి బిక్కిరి అయిపోయిన పరిస్థితి. ఒక రకంగా హిందూ ద్వేషిగా అతని మీద ముద్ర పడిపోయింది. అంటే లడ్డూ వ్యవహారం ఎలా ఉన్నా ఆయన డిక్లరేషన్ వ్యవహారంలో ఆయన వ్యవహరించిన తీరు చూసిన తర్వాత ఇతనికి హిందువులంటే ఇష్టం లేదు, హిందూ విశ్వాసాలంటే ఇతనికి నమ్మకం లేదనేది ఒక స్పష్టమైన మెసేజ్ వెళ్ళిపోయింది జనంలోకి. ఇలాంటి తరుణంలో ఈ సుప్రీం కోర్టు చేసిన వ్యాఖ్యలు వాళ్ళకు ఊపిరి పోసాయని వాళ్ళు అనుకుంటున్నారు, ఇది ప్రభుత్వానికి చుక్కెదురవుతుంది అనేది అనుకుంటున్నారు. నిజంగా ఎవరికి ఈ రాజకీయంగా చూస్తే కనుక ప్లస్ మైనస్లు మనం మాట్లాడుకోవచ్చా?
అంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు, సుబ్రహ్మణ్య స్వామి కూడా అన్నారంట, ఇది చంద్రబాబుకి చెంప పెట్టను, లేకపోతే రోజా, ఇంకా రకరకాలుగా వీళ్ళు అంటున్న మాటలు ఇదంతా చూస్తుంటే భరత్ ఏదో మాట్లాడినట్టున్నాడు, ఎక్స్ ఎంపీ కూడా.
క్షమాపణ చెప్పాలంటున్నాడు.
ఇప్పుడు రాజకీయ లబ్ధి పొందొద్దు అన్నది అందుకే సుప్రీం కోర్టు. మళ్ళా వీళ్ళెందుకు దీనిలో రాజకీయం తెస్తున్నారు అంటే సుప్రీం కోర్టు జడ్జి కామెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు ఇంకా దీనిలో రాజకీయం చేయాలని చూస్తున్నారంటే, ఇప్పుడు ఈ ఒక్క ఇష్యూలోనే కాదు జగన్మోహన్ రెడ్డి హిందూ ద్వేషి అనేది గత ఐదేళ్ళు ఆయన పరిపాలన మొత్తం హిందూ ద్వేషిగా సాగినందుకే మొన్నొచ్చిన ఫలితాలు. ఏది తిరుపతిలో అనాచారాలే కాదు, మొత్తం అసలు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలపై దాడులు కానీ అర్చకులపై దాడులు కానీ మనం చూసాం. హిందువులంతా రగిలిపోతున్న పరిస్థితుల్లోనే ఆయనేంటి ఒక ప్రత్యేకమైన క్యాస్టో ప్రత్యేకమైన మతమో వాటినే అంటిపెట్టుకుని అవే తన ఓట్ బ్యాంక్గా తీసుకుని అతను నడిపిన రాజకీయం ఆయనకే మెడకు ఉచ్చయింది.
అవును.
మెజారిటీ సంఖ్యాకులకు ఆయన్ని దూరం చేసింది ఆయన ప్రసంగాలు, ఆయన ప్రవర్తన, ఆయన వ్యాఖ్యలు.
ఓకే ఓకే.
ఏది నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అంటున్నాడే తప్ప దానిలో ఎటువంటి చిత్తశుద్ధి లేదు ఆ మాటల్లో కూడా. ఎందుకంటే
ఇవాళ నిజంగా ఒకవేళ గెలిచి ఉండుంటే పొరపాటుగా రెండు వేల ఇరవై నాలుగులో బహుశా ఓపెన్ స్టేట్మెంట్ చేసేవాడేమో, ఇక్కడ తీన్మార్ మల్లన్న చేసిన స్టేట్మెంట్ చేసేవాడేమో, నాకు నా ఎస్సీ బీసీలు ఓట్లేస్తే చాలు ఇంకెవరు ఓట్లు వెయ్యొద్దు ఇక్కడి నుంచి నాకని కూడా చెప్పేవాడేమో.
తీన్మార్ మల్లన్న కామెంట్ చేశాడు, చూసారు, అబ్జర్వ్ చేశారు మీరు? నాకు బీసీలే చేయండి, నాకు ఓ ఓసీల ఓట్లు వద్దు, నేను అడగను, నేను ఈసారి నిలబడితే ఎవరు నాకు ఓసీలు ఓట్లు వేయద్దు, నా బీసీల ఓట్లే ఎక్కువైపోతాయి అన్నట్టుగా ఈసారి గెలుచుంటే ఆత్మవిశ్వాసం ఎక్కువయ్యేదిగా జగన్మోహన్ రెడ్డికి. ఇంకా నా బీసీలు ఎస్సీలు చేయ వేయండి, ఓసీలు ఎవ్వరు నాకు వేయొద్దని చెప్పేవాళ్ళు. వాళ్ళకు కూడా నేనేమి చేయనని కూడా చెప్పేవాడేమో సార్ ముఖ్యమంత్రి అయితే.
అంటే ఇప్పుడు అసలు ఎస్సీ ఓట్లు పడలేదు ఆయనకి, ఎస్టీ ఓట్లు పడలేదు. నా ఎస్సీ నా ఎస్టీ అన్నాళ్లే ఇవాళ సొంత సామాజిక వర్గమే అతనికి ఓటేయలేదు.
అవును,
రెడ్లకి ఆయన ఏదో మేలు చేశాడు, అన్ని పదవులు ఇచ్చాడు, ఇన్ని పదవులు ఇచ్చాడు అన్న దీంట్లో అసలు ముసలం పుట్టిందే ఆయన సొంత సామాజిక వర్గంలో.
అవును,
మనం చూసాం అసలు తిరుగుబాటు వచ్చిందే అక్కడ. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటం రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అందరూ కూడా అతన్ని వాళ్ళ దుమ్మెత్తిపోసిన పరిస్థితుల్లో ఏ వర్గానికి కొరగాకుండా పోయాడు కాబట్టే ఈ ఫలితం ఇవాళ ఆయనకు వచ్చిందన్నమాట.
ఓకే ఓకే సార్, చెప్పండి.
కానీ ఒకటి ఇష్యూ ఇది ఇంతటితో పోదు. ఇప్పటిదాకా అతను హిందూ ద్వేషను లేకపోతే ఈ విధమైన మనస్తత్వం అనో ఒక్క ఆంధ్రప్రదేశ్కే తెలుసు. ఇప్పుడు ఈ ఈ లడ్డూ వివాదంతో దేశం మొత్తం రగిలిపోతారు. అన్ని రాష్ట్రాల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు మనం తగలేయటం చూసాం.
అవును అవును,
ఒక చోట కాదు, బీహార్లో కేసు పెట్టారంట. పదిహేడు మంది ముఖ్యమంత్రులు పనిచేస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పైన పరాయి రాష్ట్రంలో కేసు పెట్టడం ఇంతవరకు మనం చూడలే, మన చరిత్రలో లేదు.
ఎక్కడ ఎక్కడ చూడలే, కరెక్టే.
ఏది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేసినాడి మీద వేరే రాష్ట్రంలో కేసు పెట్టడం ఫస్ట్ టైం అన్నమాట.
ఓకే సార్, ఓవరాల్ ఓవరాల్గా పాసింగ్ రిమార్క్స్గా చూడాలి తప్ప ఇది ఇది ఒక ఒక పార్టీకి మేలు చేసేదిగా ఒక పార్టీకి నష్టం చేసేదిలాగా భావించాల్సిన అవసరం లేదండి.
అంతే అంతే. సుప్రీంకోర్టు జడ్జెస్ అక్టోబర్ మూడు సుప్రీం కోర్టు డైరెక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. పురంధేశ్వరి గారు చేసిన కామెంట్స్ ఇవాళ ఒక పురంధేశ్వరిదే కాదు, అది అన్ని పార్టీల కామెంట్స్ అన్నమాట. రాజకీయ నాయకులు ఏ మాటలు మాట్లాడాలి, ఏ మాటలు మాట్లాడకూడదు, ఇదేమి తన రాష్ట్రానికి సంబంధించిన అంశం, తన రాష్ట్రంలో ఉన్న ఒక గొప్ప పుణ్యక్షేత్రానికి సంబంధించిన అంశం, అక్కడ జరిగిన అనాచారానికి సంబంధించిన అంశం పైన ఆయన మాట్లాడొద్దంటే అది ఒక రాజ్యాంగ సంక్షోభానికి దారితీసే అవకాశాలు ఉంటాయి.
Sir, yes sir, right sir, thank you sir, thank you so much. మొత్తం మీద ఇది పాసింగ్ రిమార్క్సే అంటున్నారు శ్రీనివాస్ గారు. చూద్దాం మూడో తారీఖు ఏం జరుగుతుంది, మూడో తారీఖు కేంద్రం దీని మీద అసలు ఏం స్పందిస్తుంది, ఎలా స్పందిస్తుంది అది కూడా ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. కేంద్రం కనుక ఇప్పుడు పురంధేశ్వరి గారి వ్యాఖ్యలు చూసిన తర్వాత కేంద్రం కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఇప్పటివరకు కేవలం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వ్యవహారమే ఇక్కడ నడుస్తూ ఉంది, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే బీజేపీ ఎక్కడ పోయింది అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా ఉండింది, ఎందుకు యాక్టివ్గా లేదని. కానీ ఇవాళ ఈ పార్టీల కంటే యాక్టివ్గా పురంధరేశ్వరి గారు స్పందించేసరికి కేంద్రం దీని మీద కాస్త సీరియస్గా తీసుకుందని కూడా మనం భావించవచ్చు. నమస్తే.